Welcome back. ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకున్న వేళ ఏపీలో నాయకులు ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఏపీ సీఎం జగన్ ఇవాళ మూడు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ముందుగా ఉదయం మంగళగిరిలో పర్యటించి ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం నగరి నియోజకవర్గం పుత్తూరులో పర్యటించనున్నారు. ఆ తర్వాత సొంత జిల్లా అయిన కడపలో ప్రచారం నిర్వహించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకున్న వేళ ఏపీలో నాయకులు ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఏపీ సీఎం జగన్ ఇవాళ మూడు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ముందుగా ఉదయం మంగళగిరిలో పర్యటించి ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం నగరి నియోజకవర్గం పుత్తూరులో పర్యటించనున్నారు. ఆ తర్వాత సొంత జిల్లా అయిన కడపలో ప్రచారం నిర్వహించి బహిరంగ సభల్లో ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
రాత్రి ఈ రోజు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార సభల్లో ముఖ్యమంత్రి jagan మూడు ప్రాంతాల్లో పాల్గొనబోతున్నారు. పది గంటలకి అంటే మరి కాసేపట్లో గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం అత్యంత కీలకమైనటువంటి నియోజకవర్గంగా మారినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం మనం. ఎందుకంటే టీడీపీ నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా లోకేష్ పోటీ చేస్తున్నారు మంగళగిరి నియోజకవర్గం నుంచి. అక్కడ వైసీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థికి మద్దతుగా jagan ప్రచారం చేయబోతున్నారు. ఉదయం పది గంటలకి పాత బస్టాండ్ వద్ద jagan బహిరంగ సభ ప్రచార సభలో పాల్గొంటారు. అక్కడి నుంచి చిత్తూరు వెళ్తారు. చిత్తూరు పార్లమెంట్ పరిధిలో నగిరి నియోజకవర్గం నగిరి నియోజకవర్గంలో రోజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యురాలు, మంత్రిగా కూడా ఉన్నారు, ఫైర్ బ్రాండ్ గా కూడా పేరున్నటువంటి మహిళ. ఆమె ఆమెకు మద్దతుగా నగరిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచార సభ నిర్వహిస్తారు. ఆ తర్వాత కడప వెళ్తారు. కడప పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆ కడప నగరంలో మద్రాసు రోడ్ లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు సర్కిల్లో జరిగేటువంటి ప్రచార సభలో జగన్మోహన్ రెడ్డి పాల్గొబోతున్నారు. ఇక్కడ మైనార్టీ అభ్యర్థిగా బరిలో దిగబోతున్నారు. దీంతో ఈ మూడు నియోజక మూడు ప్రాంతాల్లో జరిగేటువంటి సభలకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించింది. ఇప్పటికే పెద్ద ఎత్తున అభిమానులు తరలి రావడంతో మంగళగిరి పరిసర ప్రాంతాల్లో కూడా భారీగా ట్రాఫిక్ ఏర్పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎటు చూసినా కూడా నాలుగు నాలుగు రహదారులు నాలుగు దిక్కులా కూడా ట్రాఫిక్ కు సంబంధించినటువంటి ఆంక్షలను అమల్లోకి తీసుకొచ్చారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంగళగిరి నియోజకవర్గం మంగళగిరి పాత బస్టాండ్ వద్ద జరిగేటువంటి సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొని ప్రసంగించబోతున్నారు. ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలను ఆయన ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక మరోవైపు మిగిలినటువంటి రెండు నియోజకవర్గాల పరిధిలో కూడా చాలా కీలకమైనటువంటి నియోజకవర్గాలు. ఒకవైపు నగరి నగరి చిత్తూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నగరి నగరి నియోజకవర్గం అంటే అక్కడ రోజా సినీ నటి, అదేవిధంగా శాసనసభ్యురాలు, ప్రస్తుతం సిట్టింగ్ శాసనసభ్యురాలు, మంత్రిగా కూడా ఉన్నారు. ఆమె ఆమె పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కువగా అసంతృప్తులు, అసమ్మతులు ఉన్నటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పార్టీ పరంగా ఓవర్కమ్ చేసుకుంటూ వస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు అదే నియోజకవర్గంలో వెళ్లి రోజాకి మద్దతుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిలబడబోతున్నారంటే రోజా నాయకత్వానికి సంబంధించి నాయకులంతా కూడా ఒకతాటిపైకి రావాలన్నటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో నగరిలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకి పన్నెండున్నర గంటలకి ప్లాన్ చేశారు. అదేవిధంగా తర్వాత మూడు గంటలకి కడప పార్లమెంట్ జరిగేటువంటి సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొనేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సుధాత్రి.